మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలా మంది వారి వారి జీవితాలను ప్రేమించి మోసపోతూ ఉంటారు. వారు ఎంత నిజమైన ప్రేమ చూపించినా కూడా ఎదుటి మనిషి మోసమే చేస్తాడు. మీరు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఎన్నిసార్లు ప్రేమించినా మోసపోతారు. అంతే తప్ప ప్రేమించబడరు. వీరి జీవితంలో నిజమైన ప్రేమ ఎప్పటికీ పొందలేరు. మరి ఏ రాశుల వారు నిజమైన ప్రేమను పొందలేరో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు వేల ప్రయత్నాలు చేసినా వీరికి నిజమైన ప్రేమ దొరకదు. ప్రేమ పొందడం కోసం తప్పించిపోతారు. సింహరాశి. వీరు అతి క్రోధం వల్ల ప్రేమను కోల్పోతారు. వీరి స్వభావం వల్ల ఈ ప్రేమ కూడా ఎక్కువ రోజులు నిలబడదు. మిథున రాశి. మీరు ప్రేమలో ఉండి కూడా మీ కెరియర్ కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కారణమే మీ ప్రేమ విఫలం అవ్వడానికి కారణం. ఇవి కారణాల వల్ల మీ జీవితంలో ఎలాంటి బంధం ఎక్కువ రోజులు నిలబడదు. కుంభరాశి. వీరు ప్రేమించినా వీరికి కుటుంబ కలహాలతో సమయం సరిపోతుంది. వీరి ప్రేమ ఎప్పుడూ నిలవదు. సమస్యలను ఎదుర్కొంటూ మిగిలిపోతారు. కన్యరాశి. ఇప్పుడు మీ ప్రియుడు లేదా ప్రియురాలిని వేరే వారితో పోల్చడం ద్వారా మీ ప్రేమ విఫలమవుతుంది. ఒక మనిషిని చూడగానే అంచనా వేయడాన్ని ఎవరూ ఒప్పుకోలేదు. దీనివల్ల మీ ప్రేమ నిలవదు. ఈ రాశుల వారికి ఎప్పుడూ కూడా ప్రేమ అనే పదం కలవదు. మీరు ఎన్ని ప్రయాసాలు చేసినా వీరి ప్రేమను నిలవదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.